మాటలు మాటలు నా మనసుకు నచ్చారు. నా మనసుకు నచ్చారు. Hi, hello. Manitej, hi. First వచ్చారు, వెయిటింగా? ఎలా ఉన్నారు? ఫైన్. You? భోజనం అయిపోయిందా? Hi, hello. అరగడం కూడా అయిపోయింది. అరగడం కూడా అయిపోయిందా? ఏం తిన్నారు? ఎగ్గు. అబ్బో. ఇంకేంటి? Hi, hello. Video clarity లేదు. అవునా? క్లారిటీ ఉండకపోవచ్చు, నెట్ లేదు ఈరోజు, అందుకే బ్లర్ అవుతుంది. అవునా? ఆఫ్ చేస్తే మంచిదేమో ఇంకా. వైఫై నెట్ లేదు ఈరోజు, కరెంట్ పోయింది. ఫస్ట్ లైక్ నాదే సత్య. హాయ్. ఈరోజు మీకు కరెంట్ పోలేదేటి? మాకు కరెంట్ పోయింది, పొద్దున పోయింది, రాలేదు. Hi Sweety. Hi సత్య. ఏం చేయలేం. ఎలా ఉన్నావు సత్య? ప్లీజ్ లైవ్లో ఉన్న వాళ్ళు లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఫస్ట్ ఫస్ట్ మనతేజ్ లైక్ ఇవ్వు.
కరెంటు పోలేదు కానీ మా ఆయన ఇంట్లోనే ఉన్నాడు. కాసేపు ఉండి వెళ్ళిపోతాను నిద్రలేస్తే. Okay okay. Hi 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 hi. Please లైవ్లో ఉన్న వాళ్ళు లైక్ చేయండి బాబు. శ్రీనివాసరావు కోసూరి హాయ్ హాయ్ శ్రీనివాస్, ఎక్కడి నుంచి? నైట్ లైవ్ పెట్టలేదే ఇంకా అస్సలు మా అమ్మాయి ఊరుకోలేదు సత్య, అందుకే పెట్టలేదు. చూసావా? Sorry sorry sorry. Srinivas ఎక్కడి నుంచి? శివ పుష్ప తగ్గేదే లేదు. అవునా? Thank you Shiva. ఎక్కడి నుంచి? వైజాగ్. శ్రీనివాస్ అవునా? బాలసుందరం హాయ్. సత్య హాయ్. శ్రీనివాస్ ఏం చేస్తుంటావు? బాలసుందరం ఎక్కడి నుంచి? శివ హైదరాబాద్. అవునా? ప్లీజ్ లైక్ చేయండి. పెడతావు ఏమో అని చూసా, పెట్టలేదు, పడుకున్నా, ఇంక ఊరుకోలేదు. ప్లీజ్ లైవ్లో ఉన్న వాళ్ళు లైక్ చేయండి, కామెంట్ చేయండి. లైక్ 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 అంటుంది. Please. Hi hello Chintu, hello hello Chintu, welcome to my live.
ఆహా, బంగారు తల్లి చదివి తెచ్చుకున్నావా?
Like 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 అంటుంది సత్య.
అయ్యో రేపు నుంచి
లైక్ లైక్ లైక్.
నానా
అదిగో అక్కడ రెడీ చేసి పెట్టింది చూసుకోండి. Hi hi. చెప్పిన కెమెరా. దేవా దేవా హాయ్ హాయ్ దేవా, లైక్ చేయండి అమ్మా please. Hi Deva, welcome to my live. Where are you from? Chintu Rajahmundry, East Godavari. మీరు మరి ఏం చేయను, కరెంట్ లేదు.
Rajahmundry, Rajahmundry. Chintu ఎక్కడ నుంచి? హైదరాబాద్ నుంచా? Sai Lucky hi sister. Hi Lucky, tea తాగేసావా? ఎలా ఉన్నావు? లైక్ చెయ్యాలా? మరి చెయ్యాలి కదా, లైకే కదా, లైక్ అందం. బాగున్నా. ఏమంటావు లక్కీ? ఈరోజు వంట ఏం చేసావు? మీరు బాగున్నారు సిస్టర్? బాగున్నారా సిస్టర్? హ్యాపీ. నువ్వేం వంట చేసావు లక్కీ?
హాయ్, మా Secunderabad.
Hi, hello. Chintu like చేయకపోతే ఎలాగబ్బా? పుట్టి కూర, కుంతి కూర, కుంతి కూర అంటే నాకు తెలియదు లక్కీ. ఇలా ఇలా మొబైల్ పడిపోతుంది, ఇలా వచ్చి. గోంగూర, చింటూ కూర అంటారా? రమేష్ వర్మ, ఏ ఏ ఏ ఏ ఏ ఆగు. హాయ్ రమేష్, ఎలా ఉన్నావు? ఏం చేస్తున్నావు? ప్లీజ్ లైక్ చేయండి, లైవ్లో ఉన్న వాళ్ళు కామెంట్ చేయండి. Hi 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 hi. ఏ ఏ ఏ ఎందుకు రమేష్? చింటూ ఎక్కడ మీది? రాజమండ్రి, ఈస్ట్ గోదావరి. మీరేం వంట చేశారు సిస్టర్? చికెను ఈరోజు బిర్యానీ. హైదరాబాద్. అవునా చింటూ, ఇందా చెప్పావుగా, నేను మళ్ళీ అడిగాను, నాకు తెలుసు. నువ్వు మళ్ళీ అడిగావు. లైక్ ఇవ్వాలా అన్నావు, లైక్ ఇంకా ఇవ్వలేదు కదా, ఆలోచిస్తున్నావా లైక్ ఇవ్వడానికి? ఇచ్చే ఇచ్చే ఇచ్చే. Nageswararao Keerthi like, thank you. Lucky సూపరా, thank you రా, thank you so much. Nageswararao Ramachilaka.
Hi, hello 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 hello. ఎవరెవరు ఉన్నారో లైవ్లో కామెంట్ చేసేయండి ఫస్ట్ ఫస్ట్. ఓకే, ప్లీజ్ లైక్ చేయరే. లైక్ ఎందుకు చేయట్లేదు? లైక్ ఇవ్వండి ఫస్ట్. చింటూ లైవ్లోకి రావడానికి రీజన్ ఏంటి మరి? మానిటైజేషన్, వాచ్ అవర్స్, మానిటైజేషన్ కొంచెం దగ్గరలో ఉంది అబ్బా. ఇప్పుడు వాచ్ అవర్ కావాలి కొంచెం, తప్పదు చింటూ. ఏ రాకూడదా లైవ్లోకి? సత్య హాయ్ అక్క. సత్య ఎన్ని ఐడీలు మారుస్తావు చెల్లి? ఏమైపోయావు ఇంతసేపు రాలేదు ఎందుకు? హాయ్ అక్క. సత్య నీకే తీసేసుకో. ఇంతసేపు ఏమైపోయావు? ఎందుకు, ఏమైంది? ఈరోజు బావగారికి సెలవు, అందుకే ఎక్కడికి వెళ్ళడానికి రావడానికి అవ్వలేదు. ఏడుస్తున్నావా? నోటిఫికేషన్ రాలేదు. అయ్యో అయ్యో రామచంద్ర ప్రభు, ఎందుకు దేవుడా నోటిఫికేషన్ ఇవ్వట్లేదు? నెట్ కూడా లేదు వీడియోలో. వీడియో బ్లర్గా అంటుందా సత్య? ప్రామిస్ అయితే అవ్వచ్చు. నోటిఫికేషన్ ఇస్తే ఇలా ఎందుకు ఉంటుంది సత్య? చూస్తావా?
బాబు
ఏ ఇప్పుడే స్టార్ట్ చేసాను.
వస్తాను.
Vijay Raghav hello beauty. Hello Vijay. Name change అక్క అందుకే. అవునవును, నిన్న చిన్ని, ప్రవళిక, సత్య మీ ఐడీలు మాత్రం సూపర్ అబ్బా. విజయ్ రాఘవ్ ఏం చేస్తున్నావు? ఏం తిన్నావు అబ్బా? బ్యూటీ మీ బ్లాక్ సారీ బాగుంది మేడం. Thank you sir. అవునా? నైటు పాప పడుకోలేదా అక్క? అవును, అస్సలు ఎప్పుడు 11:30 అయింది అది పడుకునేసరికి. ఇంకా అది పడుకోకపోతే నా వల్ల కాదు. అప్పటి వరకు ఇంక లైవ్ ఆఫ్ చేసి నేనేం చేయలేదు. పప్పు తాలింపు వేసాను, వేసి దానికి అన్నం తినిపించాను. తినిపించి పడుకోబెడితే పడుకోదే. పడుకో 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 అంటే నన్ను ఎందుకు పడుకోమంటున్నావు అంటది. అందుకే సారీ సారీ సారీ, ఫస్ట్ నీకే చెప్పాలి సారీ, నీకే చెప్పాను లైవ్ పెడతాను. నాగేశ్వరరావు లైక్. ఇప్పుడు కూడా పొద్దున్న పోయింది కరెంట్, ఇప్పుడు రాలేదు. యూట్యూబ్ ఆన్ చేస్తే ఇప్పుడు లైవ్ వచ్చా? అవునా, నేను అదే అనుకుంటున్నాను, రాలేదేంటి లైవ్ పడిపోతావు, రాలేదేంటి మా తల్లి ఏమైపోయింది అనుకుంటున్నాను. ఎజీ Ramesh Babu hi. Hi Ramesh. Please లైవ్లో ఉన్న వాళ్ళు లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఉండు కుదురుగా. హాయ్ మాస్టారు మాస్టారు నా మనసును గెలిచారు, నీ కొంచెం నీ కలగన్నట్టే నా పక్కన నిలిచారు. హలో కాకు, హాయ్ హలో. టైం అయ్యింది కదా, షాప్. అవునా? Like share subscribe please. లైవ్లో ఉన్న వాళ్ళు లైక్ చేయండి అబ్బా, కామెంట్ చేయండి. హార్దిక్ కూడా నోటిఫికేషన్ రాలేదో ఏమో. అవును, లేకపోతే ఫస్ట్ నేను వచ్చేవాడు, లేకపోతే నీ ఐడి చూస్తాను వచ్చేవాడు. ఎలా ఇప్పుడు ఎలాగ బా వీళ్ళందరికీ నోటిఫికేషన్ ఎందుకు వెళ్ళలేదు?